పువ్వులు రెప్పలు పువ్వులు తెచ్చానే, అమ్మని అప్పని అత్తలు పొమ్మని అత్తలని దొరికొచ్చానే. నీవంటే పాడి పాడి, నీవంటే పాడి పాడి, నీవంటే పాడి పాడి చేస్తానే, నీవంటే పాడి పాడి వస్తానే, నీవంటే పాడి పాడి వస్తానే, నీవంటే పాడి పాడి వస్తానే.
చల్లని గాలి చల్లని గాలులు చెప్పిన చోటుకు తెచ్చానే, వెన్నెల ఎండల వెన్నెల ఎండల వెన్నెల ఎండకు తెచ్చానే, అమ్మని అక్కని అత్తని కొమ్మని అత్తలేని కడుకొచ్చానే. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నీవంటే పాడి పాడి వస్తానే, నీవంటే పాడి పాడి చేస్తానే, నీవంటే పాడి పాడి వస్తానే. రై రై రబ్బరై రై రై రబ్బరై రాజుగారి ఏనుగు మీద రై రై రబ్బరై రై రై రబ్బరై ఊరేగించేసే రాజుగారి పానుపు మీద దాయ దాయ తిన్న దాయ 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 తిన్న దాయ బొజ్జ పెడతాడే పిల్ల.
అయితే ఐస్ అయిపోతా, ఇట్టా అయితే క్లోజ్ అయిపోతా, దమ్మంగానే అలసైపోతా. అని అంటే గుర్రం ఎక్కించి దామణి
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నువ్వంటే పాడి పాడి వస్తానే, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నువ్వంటే పాడి పాడి వస్తాను. రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బను పువ్వులు రిబ్బను పువ్వులు రిబ్బను పువ్వులు తెచ్చానే, అమ్మని అక్కని అత్తలు కొమ్మని అత్తలని కడుకొచ్చానే. నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నువ్వంటే పాడి పాడి వస్తానే, నువ్వంటే పాడి పాడి చేస్తానే, నువ్వంటే పాడి పాడి వస్తానే.
ఆహా లచ్చే, మంచి ఊపి మీద ఒప్పిందా మీ చెల్లి.
బావా, కదా ఎంపీటీసీ బావ ఎక్కడ రమ్మన్నాడో తెలుసా?
ఏమో ఎక్కడ రమ్మని నాకు ఏడు తెలిసినా. అవును లచ్చే, ఎక్కడ రమ్మని నాకు ఏడు తెలిసిన.
ఎక్కడ రమ్మన్నాడో
మీరు గుడ్డ మొక్కలకి వెళ్తారు, మిమ్మల్ని ఎక్కడికైనా పిలుస్తారు, నన్ను ఎవరు పిలుస్తారా?
అలాగా?
ఏంటిదే? ఓ నాయనా, మళ్ళీ వచ్చేది నాయన.
ఒరే తిప్ప, ఇక్కడ విశ్వామిత్రుడు ఎక్కడ యజ్ఞం చేయుచున్నాడు రా?
ఇసుక పిసికి పిసుకుతాండి విశ్వామిత్రుడు బాబు.
ఎక్కడ యజ్ఞము చేయుచున్నాడు?
బాబు ఆయన ఎక్కడ చేస్తారు? ఆయనకి ఎక్కడ బుద్ధి మూడు వేసుకుంటే అక్కడే చేస్తాడు ఆయన.
ఎక్కడ విశ్వామిత్రుడు యజ్ఞము చేయుచున్నాడో చెప్పురా.
ఎక్కడ చేస్తాను నేను ఏడు చెప్తాను బాబు.
ఆ? లేదంటే నీ కాలు నరికేస్తాను.
బాబు కాళ్ళు నరికేస్తే నేను ఇక ఇక్కడ ఉండిపోతాను బాబు. ఈ ఊర్లో ఎవరో రెండు ముద్దలు వేసేస్తా తినేసి ఉండిపోతాను.
రెండు చేతులు కూడా తీసేస్తాను రా.
ఇది ఒకటి ఉందా? అవును. పళ్ళ కొద్ది మీరు ఎన్నో తీసేస్తారు బాబు. మీరు పళ్ళ కొద్ది ఎన్నో తీసారు, కాళ్ళు తీసేస్తారు, ముక్క.
చెప్పుతావా లేకపోతే మీ లచ్చిలిద్దరిని తీసుకెళ్ళి నిన్ను కూడా చంపేస్తాను.
ఏంటిదే చెప్పబోతే చంపేస్తారా?
ఆ
ఇది మంచిది బాబు. ఏంటిదే ఇది ఎక్కడ వస్తుంది తెలియకుండా ఉంది.
ఆ ఆ ఆ
చీకటి తగ్గి చూస్తాను. ఎలాగ.
వారికి జయము జయము. మహారాజా, మీ కొరకై విశ్వామిత్ర మహామునుల వారు వేం చేయుచున్నారు?
మహాభాగ్యము. ఎవరచ్చట?
ప్రభు,
ఆ మహాత్ములు అతిథి పూజ సత్కారములతో తోడ్కొని రండు.
చిత్తము.
ఆశీర్వదింపుడు మహాత్మా. దేవ, భగవదాగమనమున మా గృహంబు పావనమయ్యే. దయచేసి ఈ విధేయుల వలన ఏమి ఫలితంబు కోరి వచ్చునో ఎరింగింప ప్రార్థన.
మహారాజా, నేను కోరుటకేమి? నేను కోరిన ఈ కోరికను నీవు తీర్చుట.
అసంభవమనియా మహనీయ. ఈ దశరథుండు ఏనాడైనా దేవుల వారి ఆజ్ఞ నిరాకరించనా? ఇప్పుడు మాత్రము నిరాకరించున?
మహారాజా, ఇంతకు ముందు నిన్ను నేను వాంఛింపలేదు, నీవు నిరాకరింపనూ లేదు. రాజుల త్యాగ మర్యాదలు ఆపత్కాలమునందు కదా తెలియనది. పోని మున్ను ఎన్నడైనా నీవు వనరించిన సహాయమున్న ఇదిగో ఇది నేను వనరించి తిని అని నీవు చెప్పుము, నీవు నిరాకరింపలేదని నేను చెప్పెదను.
నిరాకరించుటయే ఎంత మాట! పరాగులైనను నిరాకరింపను. మీరును రఘువంశ సంభవులే కదా. ఈ ప్రభువులు ఎట్టి సత్య సంధులు మీరు ఎరుగరా? ఎరిగి యుండియు మరచిత్ర మహాత్మా ఆడి తొలంగినటంచు హరిశ్చంద్రుడాలిని దాచిగా అమ్ముకొని అభయమ సంగి వెనుకాడనల్చో శిబి తన మేని కండలు తరిగి ఇచ్చే. అతిథి సత్కారమటంటు శరీరాలుల్లో కొమరుని వెడకోచి కుడవ పెట్టే అలడల్తిని గోవు నిల బ్రతికింప. దిలీపుండు తనువు చాలింపబూనే అతి భావన గుణశీల త్యాగలోల. దశ దిశాంతి యశస్త్రీని కలరు నత్తి క్షత్రియాన్వయమల్దు జననమల్దే దశరథుండాడి తప్పునే తాపసేంద్ర.
రాజా, అంతటి సత్యసంధుడవటల్చు పలికితివి నీవుగానా. వాంఛిల్తు యథార్థమింక నృపశేఖర. మాట తొలంగబోని భూకాంతుడవైనా నీ కులము గణ్యతగాంచు మదీయ కార్యము అత్యంత శుభంబుగూర్చు. నీ సుతులందరి తోడుత నీకు మేలుగాను. అజరాజకుమార, తొలి మీ సూర్యవంశ రాజుల కీర్తి ప్రతిష్టలు నిలుపుకున్న తలంపున గాని, ననుబోలు మునులపై గల భక్తి విశ్వాసాపలాలంతో గాని, ధర్మపాలనా శక్తితో గాని ఇప్పుడు నీవు నాకిచ్చిన వాగ్దానము నెరవేర్చుట యథార్థమే కదా?
తలంపున గాని, ఆహా, కానీ ముమ్మాటికి యథార్థమే, నిస్సందేహముగా కోరుకున్నాడు.
అట్లయిన కోరుకోమందువా? వెనుకాడవు కదా?
మహాత్మా, ఆజ్ఞాపించుటకు మీరు వెనుకాడుతున్నారు, ఆచరించుటకు నేను వెనుకాడలేదు.
అట్లయిన నేను చెప్పేది నేను రాజా, ఈ లోక కళ్యాణార్థమై ప్రస్తుతము నేను ఒక మహాయజ్ఞమును చెయ్య సంకల్పించితిని.
ఆహా, ఎంత కర్ణ రసాయనము, ఎంతటి హృదయానందము! ఈ యజ్ఞము కొరకు ఏమి కావలయనో కోరుకొనుడు. మరుక్షణము దాటక, మారు మాటాడక, మరి ఒక లీల కోరగా సమర్పించుటకు సర్వసిద్ధముగా ఉన్నది మహాత్మా. ధనమా ధాన్యమా వస్తువాహనములా దాసీ జన శ్రేణుల ధరణీకం మీకు రథంబుల గజముల కాకున్న అశ్వంబుల జనాభరముల మహాత్మా మనుల మాడల మునినాథ ఏమి ఏమి కోరుకొనుమా మోమాట మింకేటికి గురువరేణ్యా.
సుగుణపాత్ర సుమిత్ర కళత్ర, ఈ క్రతు కార్యం మనకు కావలసినవి సర్వ సంపదలు మణులు మాడలు కావయ్యా.
మరి
కేవలము శరీర సహాయమున్న చాలును.
ఆహా, అటులైన మధ్య దగ్గర మహాత్మా, సృష్ట సృష్టికి ప్రతి సృష్టి దేవ, సృష్ట సృష్టికి ప్రతి సృష్టి సల్పినట్టి గాధిపట్టి గాధిపట్టి నన్ని స్వల్ప కార్యమునకు యాచనా వృత్తి పూని చేచాసు వేళ మరల వచ్చునే మహాత్మా, మరల వచ్చునే జన్మ జన్మలకైనా.
నేనిదే ధనుర్బాణములు ధరించి మీ వెనువెంట వచ్చింది మహాత్మా.
ఇందుమతి నందన, కావలసిన వారు రావలయును గాని నీవును నేనును పనికిరామయ్యా.
మరెవరు కావాలేదు మహాత్మా?
అట్లడుగు చెప్పేదను రాజా. అతి పుణ్యం బగు దివ్య యజ్ఞ ఫలితాన్ని భాషించి సద్భక్తయై సద్భక్తయై క్రతువారంభము చేయుచో దశరథ గర్వోర్ధులు ఆ దైత్యులు గతి మీద భూమిగూడి భంగ పరుపగా బోదిరి అవ్వారలన్ హతమార్చంగల.
ఏమో అధమర్పంగా
మహారాజా, ఇప్పుడు నీవు నాకిచ్చిన వాగ్దానము యథార్థమే కదా?
ముమ్మాటికి యథార్థమే, నిస్సందేహముగా కోరుకొనను మహాత్మా.
నన్ను కోరుకోమందువా? వెనుకాడవు కదా?
ఆజ్ఞాపించుటకు మీరు వెనుకాడుతున్నారు కానీ ఆచరించుటకు నేను వెనుకాడలేదు.
అట్లయిన వినుమరాజా, అవ్వారలన్ హతమార్చంగల నీ రామ లక్ష్మణులను అయ్యగాధమై పంపుమా. ఏమి ఈ మహారాజు నన్ను కోరుకో కోరుకోయను నిర్బంధించి తీరా రాముని పేరు చెప్పగానే ఇట్లు చతికిల పడినాడేలా? నేను చేయుచున్న పని ఈ లోక కళ్యాణార్థము కదా. నేను లోక కళ్యాణార్థమై యాగము చేయుచుండగా మారీచ సుబాహాది పలు రాక్షసులు విచ్చేసి ఆ యాగమును విధ్వంసము గావించుచున్నారే. ఆ యాగ రక్షణ కొరకు సాత్వికుడైన మహాపురుషుడు శ్రీమన్నారాయణమూర్తి అవతార పురుషుడైన శ్రీరామచంద్రుడే దానికి అవసరము. ఈతని కుమారుడే ఆ శ్రీరామచంద్రుడు. అందులచే ఈతనిని అర్థింపవచ్చితిని కాని ఈతడు ముందు నన్ను కోరుకో కోరుకోయని నిర్బంధించి తీరా రాముని పేరు చెప్పగానే ఇట్లు చతికిల పడినాడు కదా. సరే, ఎట్లయినా సరే నేను కార్యార్థిని కదా, నా కార్యము నేను నెరవేర్చుకొనవలయను. ఈతనిని ఒప్పించి మెప్పించి నప్పించి నా కార్యము నెరవేర్చుకునేదా. ఏమి జరుగునో చూచెదను.
మహాత్మా, ఎవరిని వాంఛించిరి, ఏమని వాంఛించితిరి? నేను ఇప్పుడు కలగలుచుంటేనా లేక మీరు పొరపడుచుంటిరా?
ఏమి రాజా, నేను వాంఛించినది ఏదియో నీకు వినిపించలేదా? వినిపించినను నా కిచ్చుటకు నీకు వాంఛ జనింపలేదా? కోసలాధీశ, ఆ దుష్ట రాక్షసులను వధించి నా యాగంబును రక్షించుటకై మీ రామలక్ష్మణులను నా వెంట పంపమంటేనే దానికి అనుమతింపవేని అసత్య మహాపాతకంబు నీ తలపై పడనున్నదని హెచ్చరించితిని. ఇప్పుడు నీవేమంటివయ్యా? నా ముందు వెన్ను విరిచి వేళ్లపై లెక్కించి వివరించి వచించిన నీ పూర్వీకుల కీర్తి గాథలకి తీరని కళంకమని నొక్కి వక్కానించినది నీవు కాదా?
మహాత్మా, మీ ప్రతిభలు అనన్య సామాన్యము, మీ వాక్యములు అమోఘ ఫలదాయకములు, మీ సంకల్పము జగత్ కళ్యాణ కారణభూతము. సంయమేంద్ర, ఇందు మీరు బాగా గుర్తించి ఏ వచించుచుంటిరా లేక మరి ఎవరి పేరైనా చెప్పుటకు బదులు, మరి ఎవరి పేరునైనా చెప్పుటకు బదులు నా రామచంద్రుడి పేరు చెప్పితరా మహాత్మా?
లేదు లేదు, ప్రమాదవశమున మరి ఎవరి పేరునైనా చెప్పెదననేమోనన్న భయమున జాగ్రత్తావస్థ నుండి ఏ నీ రామును కోరుతని. దశరథ, నీవిప్పుడు నీ రామలక్ష్మణులను నా వెంట పంపకుంటివేని రాక్షసులు మరణించిన మాట కల్లా. ఆ రాక్షసులు జీవించి ఉన్నంత వరకు నా యాగంబు కొనసాగుట సున్నా. ప్రారంభించిన యజ్ఞమును పరిసమాప్తము చేయలేకపోయినప్పుడు నాకు తలవంపులుగావా? ఇక్ష్వాకు వంశంబున నియ్యట్టి అసత్య ప్రలాపి పుట్టినన నిత్య సత్యవ్రత దీక్షాలోలురై అనన్య సామాన్య యశో విశాలురై శాశ్వత స్వర్గలోక నివాసులైన నీ పూర్వీకులకు మాత్రము తీరని కళంకముగాదా? అంత ఏలనయ్యా, ముందొక నాటికేని నీ రామభద్రుండు మా తాత ముత్తాతలు వనరించిన కీర్తినంతయు మా తండ్రి పాడునరించినప్పుడు ఎందరెందరికి తలవంపులగును, ఎందరెందరు కీర్తి మర్యాదలు కోల్పోవుదురో నీకు తెలియనా?
మహాత్మా, తలవంపులు కాదగిన తప్పు నేనేమీ చెయ్యలేదు కదా. మీరు కోరగా కోరగా, మీరు కోరగా కోరగా నా రామచంద్రుని కోరితరా మహాత్మా.
అడిగిన దిచ్చదవని నేను అనుకుంటేని గాని రాముని సహాయము మాత్రం ఇయ్యమని నేను అనుకుంటున్నా. దశరథ, మాట చెల్లించుకోగల మానధనుడు అనుకుంటునయ్యా. ఇంతకు ముందు ఈ అయోధ్య నేలిన రాజులలో నీ వంటి నిజాయితీ లేని వారు పుట్టనే లేదు. కార్యార్థి అయి వచ్చిన నా వంటి మునులు నావలే నిరాశ పరులై దారి పట్టనూ లేదు. అయినను విశిష్ట తపో నిష్ఠా గరిష్ఠుండైన నాతోడనానికి పరిహాస ప్రసంగము అను మాత్రం భయంబు లేక, అను మాత్రం భయంబు లేక తగుమర్యాద క్రమంబోడి సత్య నిరూఢి నిజ వంశ గౌరవములు అన్యాయముగా వెల్వా దేవునితో నా హాస్య ప్రవచనముల్ మా మకాభీల వీక్షిత నేత్ర నిన్ను భస్మం.
మహాత్మా! గురు కరుణ ఉలగడ ధారయ సాక్షయ నన్ను మన్నింపుడు. కౌరవాది మహానరకములు అనుభవించినట్లు నన్ను శాసింపు. భవనీయ శాపాల ద్వారా పరంపరల నన్ను భూరిగా అంతే కాని నా రాముని మాత్రము కోరకము మహాత్మా. కరుణించి మము బ్రోవుమా దేవా శరణన్న విడజాలవా. కరుణించి మము బ్రోవుమా దేవా శరణన్న విడజాలవా. మము బాధించుట భావ్యము కాదయ్యా, మము బాధించుట భావ్యము కాదయ్యా, తనయునిపై మీకు తగు కోపమేలయ్యా. తనయునిపై మీకు తగు కోపమేలయ్యా, తనయునిపై మీకు తగు కోపమేలయ్యా, తనయునిపై మీకు తగు కోపమేలయ్యా, కరుణించి మము బ్రోవుమా దేవా శరణన్న విడజాలవా. బాలుడెవాడు బాలుడెవాడు నా ఎదుట పల్కుటకు భయముందువాడు, ఏ లీల దానవాని అవలీలగ కోల దోయువాడు, సత్యవాక్పాలన నింపువాడు పసివాడు కదా నా రఘురాముడు, పసివాడు కదా నా రఘురాముడు, కరుణించి మము బ్రోవుమా దేవా శరణన్న విడజాలవా. కరుణింపుము దేవా.
కాపాడుము దేవా, రక్షింపుము దేవా.
దశరథ,
మహాత్మా,
నేనేదియో నీకంతయు అపకారము చేయుచున్నటుల వాపోయదవేమయ్యా?
మహాత్మ,
ఎంతటి కపటశీలుడవయ్యా! నేటి వరకు నీ కుటుంబ క్షేమమును కోరిన వాడనై నేడు నీ వంశక్షయమును కోరితినా? ఇంత దనుక సంతోషదాయకమైన నా సందేశము ఇప్పుడు నీకు సంతాపహేతువైనదా? అర్థించక ముందు పరదైవ స్వరూపుండనైన నేను పెదవులు విప్పి నిన్ను అర్థించిన తోడనే పెనుభూతమునైతినా?
మహాత్మా, మీరట్లనుట ధర్మము కాదు.
ఏమి ధర్మాధర్మ విచక్షణ చేయుచున్నావా దశరథ మహారాజా? నేను చేయుచున్న దానిలో ధర్మము కానిదేదియో నీవే చెప్పుము. నేను ఈ మహాయజ్ఞమును వనరింపబోనుట ధర్మము కాదా? మారీచ సుబాహాది రాక్షసులను అంతమొందింపనెంచుట కూడా ధర్మము కాదా? నీవే కోరుకో కోరుకోయని నన్ను నిర్బంధించుట చేత నేను కోరుకొనుట కూడా ధర్మము కాదా?
మహాత్మా, ఆ మాట కాక ఇంకేదైనా చెప్పుమయ్యా.
వేరేదైనా చెప్పవలేనా? అట్లే మహారాజా, తక్షణమే రామలక్ష్మణులను నా వెంట పంపుము.
మహాత్మా, నా రాముని మాట తప్ప వేరేదైనా ఆజ్ఞాపింపుడు దేవా.
అసలు నీవు నిజముగా రాముని తండ్రివేనా? ఆహా, రాముని చేతులకు గాజులు తొడిగించి వంటింట కూర్చుండబెట్టుకుని పిరికి మందు నూరిపోయుట ఉత్తమ క్షత్రియ ధర్మము. నీ రాముడు విద్యను అభ్యసించి ప్రవీణుండగుట నీవు కనలేవా? మారీచ సుబాహాది రాక్షసులను అంతమొందించిన పరాక్రమశాలి అని ఖ్యాతి పొందుట నీవు వినలేవా? విశ్వామిత్ర యాగ సంరక్షణైక పుణ్యమును ఆర్జించుట నీవు సహింపలేవా? నీ రాముడే రణరంగ ధీరుడై, రాక్షస విధ్వంసకుడై, సర్వలోక సంస్థవనీయుడై జేజేలు జేజేలు పొందగలడయ్యా. అదిగో నీ రామలక్ష్మణులు మాటలలో విచ్చేయుచున్నారు. ఎట్లయిన వారిని ఒప్పించి నా వెంట పంపుము మహారాజా.
తండ్రి గారికి అభివందనములు. ఆయుష్మాన్ భవ. నాయనలారా, రామలక్ష్మణులారా, ఈ మహాత్ముడు ఎవరనుకుంటే నాయన?
గాధి భూపతి కడుపార కన్న బిడ్డ రామభద్ర, గాధి భూపతి కడుపార కన్న బిడ్డ ధాత్రినే త్యజించిన త్యాగమూర్తి మాన్యుడితడు మాన్యుడితడు విశ్వామిత్రమౌని వీని మన్ననల నందు వీని మన్ననల నందు చిన్ని నాన్నలారా.
ఆర్యాఖండ ప్రతిమాధుర్య పాలించిన వసుధాతలము నాడు పరరాజకోటి బీభత్సపటగా కావించిన వట గణ్యత పోదీక్ష ముల్లోకముల గూడ తల్లడిల్లగా సృష్టించినావట చలగ నూతన సృష్టి బ్రహ్మ విద్యకు కృత పాఠమనగా గైకొనినావట మహాత్మా గైకొనినావట లోక లోకాల బ్రహ్మరథమతోడ ఆనబోజ సాటియే లేని మీ మేటి చరితము నిత్యమాలించూది మీ నాటి వరకు నేడు మేము చూసి భాగ్యము తోడు వచ్చే మునువరా. మమ్ము దీవిల్ప మృక్కువాడా.
ఆ.